T R nine T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. హిందూ ధర్మంలోని ఆచారాల ప్రకారం ఏదైనా దేవాలయంలో దేవుని విగ్రహ ప్రతిష్టకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించకుంటే దేవుని ఆరాధన అసంపూర్ణమవుతుందని అంటారు. హిందూ మతంలో ప్రాణ ప్రతిష్ఠ అనేది పవిత్రమైన వేడుక. దేవాలయంలో ఏర్పాటు చేసే విగ్రహంలో దేవతను ఆహ్వానించడం కొత్తగా ఆలయం నిర్మించినప్పుడు లేదా కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. సనాతన ధర్మంలో ప్రాణ ప్రతిష్టకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాణ అంటే ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. అప్పటి వరకు ఆ విగ్రహానికి ప్రాణం ఉండదు, కేవలం విగ్రహం మాదిరిగానే పరిగణిస్తారు. విగ్రహానికి జీవం పోసే విధానాన్ని ప్రాణ ప్రతిష్ఠ అంటారు. ప్రాణ ప్రతిష్ఠ కోసం శక్తిని విగ్రహంలోకి ఆహ్వానించడం కోసం చేసే పూజా విధానాలు ఎన్నో. విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకురావడంతో ప్రాణ ప్రతిష్టకు అంకురార్పణ జరుగుతుంది. దీన్నే గ్రామోత్సవం అంటారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని ఇందిరానగర్ కాలనీలో నూతనంగా నిర్మితమైన శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయం విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో గ్రామోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలో వంశరాజ్ మల్లేష్ సంకల్ప అనుసారం అమ్మవారి దేవాలయం నిర్మాణం చేశారు. దేవాలయ నిర్మాణం అంటే మాటలు కాదు, అందుకు యుక్తితో పాటు శక్తి సైతం కావాలి. కార్యక్రమాలు విజయవంతం కావాలంటే అందరి సహకారము కావాలి. దేవాలయ నిర్మాణం వంశరాజ్ మల్లేష్ కృషికి నిదర్శనం. దేవాలయ నిర్మాణంకు ముందే ఇందిరానగర్ ఎల్లమ్మ తల్లి తాను ఉన్నానని సాక్షాత్కారం తెలిపింది. అక్కడి భక్తుల కొంగు బంగారంగా విరాసిల్లింది. ఈనాడు తనకంటూ ఓ రూపాన్ని సైతం ఏర్పాటు చేసుకుంది. అమ్మ విగ్రహాన్ని వంశరాజ్ మల్లేష్ అన్నగారు అందచేశారు.
దేవాలయం నుండి మహిళలు మంగళ హారతులతో అమ్మవారికి స్వాగతం పలికేందుకు భారీగా తరలి వెళ్లారు. అనేక రూపాలలో కొలువైన ఆ పరాశక్తిని ఎల్లమ్మదేవి రూపంలో ఆహ్వానించేందుకు, తమ ఇలవెల్పుగా కొలుచుకునేందుకు మేళ తాళాలతో తరలి వెళ్లారు. విగ్రహ ప్రతిష్ఠ అంటే ఓ చరిత్రకు సాక్షాత్కారం, మన భక్తి విశ్వాసాలకు నిదర్శనం. సనాతన ధర్మంలోని ఆచారం వేద పండితుల ఆధ్వర్యంలో శక్తి కొలది ఆ పరాశక్తిని కొలిచేందుకు రూపాన్ని కల్పించుకొని పూజించుకొని తరించేందుకు రూపొందించుకునేదే విగ్రహం. విగ్రహంలోకి ప్రాణశక్తి ప్రతిష్ఠ జరిగిన తరువాతే దేవతగా కొలుస్తాం. ప్రాణ ప్రతిష్టకు ఆవాహన చేసేందుకు అమ్మవారిని మంగళ హారతులతో ఆహ్వానిస్తారు. హారతులకు చాలా విశిష్టత. అంతా శుభం జరగాలని కోరుతూ మంగళ హారతులతో మహిళలు అందరూ కలిసి అమ్మవారిని స్వాగతించారు. ముందుగా అమ్మవారి విగ్రహాన్ని నియమ నిష్టలతో చెక్కిన శిల్పికి కానుకలు సమర్పించి సత్కరించి విగ్రహానికి పూజలు చేసి గుమ్మడికాయ కొట్టి మంగళ హారతులను సమర్పించి కోరిన కోరికలు తీర్చే ఎల్లమ్మ దేవిగా కొలువు తీరేందుకు రా తల్లి అంటూ వేడుకున్నారు. మహిళలకు అమ్మవారు ఆవహించి పూనకాలతో మేళ తాళాలతో స్వాగతించారు. విగ్రహాన్ని జలంతో అభిషేకించి పసుపు కుంకుమ వేసి మాల వేసి కొబ్బరికాయ గుమ్మడికాయలను కొట్టి ఆహ్వానం పలికారు. అనంతరం కాలనీ మహిళలు పసుపు కుంకుమలతో అమ్మను పూజించి మంగళ హారతులతో నీరాజనాలను సమర్పించి సర్వేశ్వరిని కనులారా చూసి తరించారు. ప్రతిష్ఠ కోసం పూజా కార్యక్రమాలను నిర్వహించి వాహనాన్ని ఎక్కించారు. అమ్మ బయలెల్లినాదో తల్లి బయలెల్లినాదో అంటూ డప్పుల దరువుకు చిందేస్తూ ఆనందోత్సాహాలతో దారి పొడవునా నీరాజనాలను పలికారు. అడుగడుగునా భక్తుల నీరాజనాలు అందుకుంటూ అమ్మవారు వాహనం ఎక్కి తనకై నిర్మించిన ఆలయానికి బయలుదేరింది. అమ్మవారితో పాటు పోతురాజు సింహ వాహనాలను తోడుగా తీసుకువచ్చారు. డప్పు చప్పుళ్లతో ఆనందోత్సాహాలతో నృత్యం చేస్తూ అమ్మవారిని ఊరేగించారు. ఇంటింటా మంగళ హారతులతో ఆహ్వానించి జలధారతో సాకపోసి కొబ్బరికాయలు కొట్టి స్వాగతించారు మహిళలు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా ప్రారంభించారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో మొదటి రోజున గ్రామోత్సవంలో భాగంగా శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయం వద్దకు కాలనీ వాసులంతా చేరుకొని వైభవంగా అమ్మవారికి స్వాగతం పలికేందుకు మంగళ హారతులతో బయలుదేరారు. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ సారథ్యంలో ఇందిరానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మట్టి ప్రమిదలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క మహోత్సవంలో స్థానిక కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్ పాల్గొన్నారు. మేళ తాళాలతో, డప్పు చప్పుళ్లతో, మంగళ హారతులతో కాలనీ వాసులంతా కలిసి వెళ్లి అమ్మవారికి పూజలను నిర్వహించి వాహనాన్ని ఎక్కించారు. అనంతరం సమీపంలోని సాయిబాబా దేవాలయంలో అర్చన గావించి అక్కడ నుండి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఊరేగింపుగా తీసుకువచ్చారు. దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఇందిరానగర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి కమాన్ను దేవాలయ వ్యవస్థాపకులు councillor Venkatesham, T R nine T V C M D Turpu Ramesh colony వాసుల సమక్షంలో గుమ్మడికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి వంశరాజ్ మల్లేష్ ప్రారంభించారు. కమాన్ లోపలి నుండి ఆటపాటలతో డప్పు చప్పుళ్లకు చిందు వేస్తూ అంగరంగ వైభవంగా అమ్మవారి ఊరేగింపును నిర్వహించారు. ఇందిరానగర్ కాలనీ పురవీధుల గుండా అమ్మవారిని ఊరేగించారు. ఇందిరానగర్ కాలనీలో కొలువు తీరేందుకు విచ్చేసిన ఆ అమ్మవారే స్వయంగా ఇంటి ముందుకు రావడంతో మహిళలంతా జలంతో సాకపోసి ఆరాధించారు. మంగళహారతిని సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. ఊరేగింపుగా దేవాలయానికి తీసుకువెళ్లారు. దేవాలయాలకు చేరిన విగ్రహమూర్తులను చూసి ఆనందంతో పరవశించారు. ప్రతిష్టాపన కోసం విగ్రహం దేవాలయానికి చేరింది. ప్రాణ ప్రతిష్ఠ కోసం వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. దేవాలయ ప్రాంగణంలో వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించే గణపతి పూజ, గోపూజతో ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. శ్రీ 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 రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ విగ్రహ ప్రతిష్టాపనతో తొలి పూజా విధానాలను టిఆర్ నైన్ టీవీ సమర్పించు తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.